వేదే బ్రహ్మ సమః తదంగ నిచయే గర్గోపమస్తత్కథా తాత్పర్యార్థ విచారణే గురు సమః తత్కర్మ సంకీర్తనే ఆసీజ్జైమినిరేవ సూత్ర నిచయస్యార్థోపసంవర్ణనే వ్యాసేనైవ సమః సశంకర గురుర్జీయతాం మానసే. స్నాతక వ్రత ప్రకరణం. పరిశుద్ధి కోసమని స్నానం చేస్తున్నాడు స్నాతకుడు. ఉదకాల్ని ప్రశంసిస్తూ స్తోత్రం చేస్తూ వాటి యొక్క మహిమని గురించి వర్ణిస్తున్నాడు. మంత్రార్థ విచారణ చేస్తే ఉదక మహిమేమిటో మనకు తెలుస్తోంది. హిరణ్యవర్ణ శుచయ పావకా యాసు జాత కశ్యపో యాస్వింద్ర అని ఉందండి. ఉదకాలలో ఉదకములే సమస్తమైనటువంటి ప్రపంచకానికి కారణమని ఒకప్పుడు అవాంతర సృష్టి అని అరుణపాఠంలో చెబుతుంది. ఆపోవా ఇదమాసం సలిలమేవా స ప్రజాపతిరేక పుష్కర పర్ణే సమభవతు అంటూ ఉదక మధ్యలోనే పరమాత్మ ఉన్నట్టండి. మొత్తం అంతా జలమయంగా ఉంది ప్రపంచం అంతాను. దాని ద్వారా తర్వాత పరమాత్మ సృష్టి చేసినట్టుగా కనపడుతోందండి. దాన్ని బట్టి చూస్తే దాంట్లోనే సూర్యుడు ఉన్నట్టు ఉదకాలలో, తర్వాత ఇంద్రుడు ఉన్నట్టు, ఇంకా ప్రజాపతి ఉన్నట్టు, అందరూ కూడా దాంట్లోనే ఉదకాల్లోనే ఉన్నట్టుగా అర్థం వస్తుందండి. అదే ఈ మంత్రం కూడా మాట్లాడుతుంది. హిరణ్యవర్ణ శుచయ పావకాయా సుజాత కశ్యపోయాస్వింద్ర. కశ్యపుడు, ప్రజాపతి, ఇంద్రుడు అందరూ కూడానండి దీంట్లోనే ఉన్నారు. అసలు ఉదకవర్ణాల గురించి, ఉదకాల గురించి వర్ణిస్తూ విరూపాహ అని ఒక మాట మాట్లాడింది. అగ్నియా గర్భం దధిరే విరూపాహ అనండి. ఎందుకోసమని విశిష్టమైనటువంటి విచిత్రమైనటువంటి రూపాలు ఆ ఉదకాలకి. ఒకసారి స్వర్ణఛాయ బంగారంలాగా ఉంటాయి, ఒకసారి తామ్రవర్ణంతో కనపడతాయి, ఒకసారి నల్ల రంగుతో కనపడతాయి. ఏమిటండి అంటే ఏం లేదు, అగ్నియా గర్భం దధిరే విరూపా. ఆ ఉదకాల లోపల తన గర్భంలో అగ్నిని కూడా పెట్టుకున్నాయట. ఇందాక కశ్యపుడున్నాడు నీళ్లల్లో, ఇంద్రుడున్నాడు అన్నాం, ఇప్పుడు అగ్ని కూడా ఉన్నాడు అని చెబుతోంది ఈ మంత్రం. అదేమిటండి, అగ్ని సహజంగా నీళ్ళకే అగ్నికి విరోధం కదా.
అగ్ని మీద నీళ్లు పోస్తే అగ్ని సన్నారిపోతుంది మామూలుగా లోకంలో మనందరికీ తెలుసు. అటువంటి దాంట్లో అటువంటి పరిస్థితుల్లో చన్నారిపోకుండా నీళ్లల్లో ఎలా ఉన్నాడబ్బా అగ్ని? ఆశ్చర్యం అండి. భగవత్ సంకల్పము, భగవత్ సృష్టిలో విచిత్రమైనటువంటి విషయాలు అనుకోండి. మనందరికీ ప్రత్యక్ష సిద్ధంగా బడబాగ్ని ఎంత ఉదకం ఆ సముద్రంలోకి వర్షాకాలంలో వస్తుందో చెప్పలేం. ఆ ఉదకానంతటినీ మింగేస్తున్నాడు ఆ లోపల ఉన్న బడబాగ్ని. లేకపోతే సముద్రాలు పొంగిపోయటం ప్రారంభించినాయనుకోండి, అక్కడున్న పక్కనున్నటువంటి ప్రాణివర్గం అంతా అందరూ కూడా పోతారు. సముద్రానికి ఆనుకుని అనేక నగరాలు ఉన్నాయి. వాళ్ళందరూ ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు? ఆ సముద్రం దాటి రాదు, చెలియల కట్ట దాటి బయటికి రాదనే నమ్మకం. రావటం లేదు కూడాను. ఇంతవరకు ఎప్పుడూ ఒకసారి వచ్చినట్టుగా ఎప్పుడు ఎవరూ చెప్పలేదు. కారణం ఏమిటంటే వర్షాకాలం తనలోకి అనేక నదులు, నదీ జలాలన్నీ కూడాను దాంట్లో ప్రవేశించిన ఆ జలాలను అన్నింటినీ కూడాను ఎక్కువగా ఎగస్ట్రా ఎక్కువగా వచ్చినటువంటి వాటన్ని ఆ నీటిని అంతటినీ కూడాను తన లోపల ఉన్న బడబాగ్ని మింగేస్తుందన్నమాట. లోపల ఆయన గర్భంలో పెట్టుకున్నాడు. ఆ ఉదకం తన గర్భంలో అగ్నిని పెట్టుకుని ఉందండి. అగ్నే రాపహ అన్నారు అసలు. అందుకోసమే అగ్నిలోంచి ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపహ అంటారండి తైత్రీయంలో. అగ్నిలోంచే నీళ్లు చేయటం అసలు ఇలా చూస్తే ఆశ్చర్యకంగా కనపడుతోందండి. అటువంటిగా బాడబాగ్ని లోపల పెట్టుకున్నటువంటివి ఈ ఉదకాలు. అందువలనే విరూపాహానండి, విచిత్రమైనటువంటి రూపం కలిగి ఉంటూ ఉంటాయన్నమాట. అవి చివరిలో అంటాడు, అగ్నియా గర్భం దధిరే విరూపాస్తాన ఆపశ్యగ్స్యోనా భవంతు శ్యోనా భవంతు. ఆ ఉదకాలు మా పట్ల శ్యోనాహ సుఖకారిణ్య, మాకు సుఖాన్ని సంపాదించేవి, ఎప్పుడూ సుఖకరంగా ఉండేటట్టుగాను అగుగాక అని ప్రార్థన అన్నమాట. ఈ ప్రథమ మంత్రంలో ఈ రకంగా ప్రార్థించాడు. రెండో మంత్రం చూద్దాం. యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అవపశ్యం జనానాం మధుశ్చుతస్సు చ యో యాః పావకాః తాన ఆపశ్యగ్వస్యో నా భవంతు అంటాడు. యా సాగుం రాజా వరుణో యాతి, ఆ ఉదకాలకి ప్రభు అయిన వాడు ఎవరంటే వరుణదేవత, రాజా. ఆయన రాజుగాను ఉదకాలకి రాజు అండి. అసలు రాజు రాజవంశంలో పుట్టినవాడు, ఆయన రాజు అని బిరుదుంది ఆయనకి, వరుణుడికి.
క్షత్రియుడు అనమాట. ఉదకాలకి ప్రభువు ఆయన, దండధరుడు కూడాను. ఆయన పాపం చేసిన వాళ్ళని శిక్షిస్తాడు అని మనం అడుగడుగునా చెప్పుకుంటూ ఉంటూ ఉంటాం. మనం ఎవరైతే పాపం చేస్తారో అలాంటి వారిని వరుణ పాశం, ఆ వరుణ పాశంతో పాపం చేసిన వాళ్ళని లాక్కు వెళ్ళిపోతాడండి. ఉదకాల లోపల ఉంటాడు. ఆ ఉదకాల్లో ఉదకాల నుంచి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు పాపులందరినీ కూడాను. అక్కడ ఆయన ఏం చేస్తాడంటే జనానాం సత్యానృతే అవపశ్యన్ను అని ఉందండి. ఇక మానవులు చేసేటటువంటి సత్యానృతాలను అన్నింటినీ కూడా ఆయన చూస్తూ ఉంటూ ఉంటట. అంటే యథార్థంగా యథార్థ భాషణ, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం, లేక అనృతం ఒకటి ఉంటే మరొకటి చెప్పటం, ఇలాంటి వివేచన ఆయనకి తెలుసు. చేసే పనుల్లో కూడాను ఏది శాస్త్రీయమో ఏది అశాస్త్రీయమో, ఏది నిందితమో అనిందితమో, ఎవరిని మనం ధిక్కరిస్తున్నామో, ఇవన్నీ కూడాను ఆయన పర్యవేక్షిస్తూ ఉంటూనే ఉంటాడు. సాక్షిగా అన్ని చోట్ల కూడా ఆయన చూస్తూ ఉంటూ ఉంటాడు అనమాట. దానికి అర్థం మహారాజు విషయంలో ఆయన ఎక్కువగా వాళ్ళని గురించి మరీ పట్టించుకుంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా రాజ్య పరిపాలన చేసే విషయంలో ఎక్కువగా అబద్ధాలు ఆడేటటువంటి అవకాశాలు ఇవన్నీ వాళ్ళకు ఉంటాయి. అటువంటి పుణ్యపాపాలు ఎవరు పాపులో ఎవరు పుణ్యం పురుషులు వాళ్ళందరినీ కూడా చూస్తూ ఆయన ఆ నీళ్లల్లో ఉంటూ ఉంటాడు. ఆయన దాక్కుని ఉంటాడు. మనకి తెలియదు, ఎవరూ లేరు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. అలా కాదు. యాసాగం రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అవపశ్యం జనానాం. ఆ రకంగా ఆయన తిరుగుతూ ఉంటాడు. బయట కూడా తిరుగుతాడు, ఉదకాల్లో తిరుగుతూ ఉంటాడు. ఉదకాలకి పతి, ప్రభువు, అధికారి అనే అర్థాలు మనం చెప్పాలి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మధుశ్చుతశ్చుచయోయాః పావకాః, పవిత్రింపజేసేటటువంటి ఉదకాలనే మాట పావకాహ అని ఇందువరకు కూడా అనుకున్నాం. మధుశ్చుత అని ఇంకొక విశేషణం. మధువుని అవి తయారు చేస్తాయండి. ఉదకం వలన మధు వస్తుంది అని మనకు ప్రసిద్ధి. ఎలా సాధ్యమవుతుందబ్బా ఇది అని అంటే, మధు అంటే తేనె తెలుసు కదా మీకు. అది చెట్లు, పుష్పాలు, ఆ పుష్పాలలో తేనెటీగలు, దాంట్లో తేనె, అది తీసుకెళ్ళి గూడుగా పెట్టడం, దాని తర్వాత మనం తెచ్చుకోవటం, ఇవన్నీ మన అనుభవంలో అందరికీ తెలిసిన విషయాలు. అది ఆ పుష్పాలలోకి తేనె ఎలా వస్తుంది అని నాకు అనుమానం. ఏం లేదు, మనం పోసినటువంటి చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే ఆ నీళ్ళనే ఆ వేళ్లతో ఆ చెట్టు తీసుకుని ఆ పూలల్లోకి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళేటప్పటికల్లా తేనెగా మార్చేస్తుంది అనమాట దత్తం. ఇక్కడేమో నీళ్లు మనం పోసేది నీళ్ళండి, ఓ చెంబు నీళ్లు పోస్తారు అంతే వీళ్ళు. ఆ తర్వాత వచ్చేటటువంటి తేనె మాత్రం చాలా విలువండోయ్. ఆ తేనె కొనుక్కోవటం కూడా చాలా రేటు చెబుతారు, చాలా విలువైనటువంటిది అనమాట. అది ఎంతో బాగుంటుంది కూడాను. దాన్ని మనగా స్వీకరించినట్టయితే రోగాలు పోతాయని వైద్యులు కూడా చెబుతూ ఉంటూ ఉంటారు. చాలామంది పొద్దున ప్రాతకాలంలో కొంత తేనె కొద్దిగా పుచ్చుకుంటే పైత్యం తగ్గుతుందని డాక్టర్లు చెబుతూ ఉండటం అక్కడక్కడ మనం వింటూ ఉంటాం. అలాంటి మధుశ్చుత అంటే ఆ మధువును తయారు చేసేటటువంటివన్నీ కూడాను ఈ ఉదకాలే. మధుశ్చుతశ్చుచ యోయాః పావకా తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు. అటువంటి ఆ ఉదకములు నాకు ఎప్పుడు కూడాను సుఖాన్ని కలగజేయుగాక అని ప్రార్థించాడండి. మూడో మంత్రంలో అంటాడు, యాసాం దేవా దివి కృణ్వంతి భక్ష్యం యా అంతరిక్షే బహుధా భవంతి అంటాడండి. ఈ ఉదకాలుట అందరికీ ఆహారం అనుకో అంటున్నాడు. భక్ష్యం యా అంతరిక్షే బహుధా భవంతి. భక్ష్యం అంటే ఆహారం, తినటానికి యోగ్యమైనటువంటి ఆహారము అని దానికి అర్థం. అందరికీ ఆహారం ఇది ఎలా అవుతుంది అని మనం ఆలోచించినట్లయితే, ఈ ఉదకం ఇప్పుడు మనం తేనెటీగలకి ఆహారంగా అవి గూడు పెట్టుకుని అవి తాగుతూ ఉంటూ ఉంటాయి. అది ఒకానొక సందర్భంలో దాంట్లో ఉన్న తేనె పూర్తిగా తాగేసేసి మళ్ళీ వెళ్ళిపోతుంటుంటాయి, మళ్ళీ తీసుకొస్తుంటుంటాయి, పెడుతూ ఉంటాయి. వాటికి ఆహారం అది ఆ రకంగా తీసుకొస్తాయి అన్నమాట. అసలు ఆలోచిస్తే అది వాళ్ళ ఉచ్ఛిష్టం అండి. అది ఈగల యొక్క ఉచ్ఛిష్టం తేనె. మన వాళ్ళు చాలా పవిత్రమైంది తేనె అంటూ మధువాత రతాయతే మధుక్షరంతి సింధవ అని శ్రాద్ధంలో భోజనంలో కూడా వేస్తారు దీన్ని. అశాస్త్రీయమైన పదార్థాలు పెట్టకూడదని ధర్మశాస్త్రాలు చెబుతారు ఓ పక్క ముట్టి. మళ్ళీ కొన్ని కొన్ని పదార్థాలు శ్రాద్ధంలో వాడరు, కానీ ఈ తేనె మాత్రం తప్పనిసరిగా వాడతారు. అంటే ప్రతి పదార్థానికి ఒక వ్యవస్థ ఉంటుందండి. ధర్మశాస్త్ర రీత్యా చూస్తే అది గొప్పదే, కానీ దాని పూర్వం దాని యొక్క ఉత్పత్తి అది ఎలా జరిగింది అని ఆలోచించినట్టయితే కొంచెం తేడా ఉంటుంది. అట్లా మనకి వస్త్రాలు ఉన్నాయనుకోండి, పట్టు వస్త్రాలు ఉన్నాయనుకోండి, అవి కూడా అంతే. ఆ పట్టు పురుగుల్ని వాళ్ళు నీళ్ళల్లో పోసి వేడి నీళ్ళల్లో దాంట్లోంచి లాగినటువంటి వాటితో చేస్తారు. అది కూడా హింస, హింసాపూర్వకంగా అది కూడా జరుగుతుందండి. అదే కాదు, మీరు రోజు దినచర్య రోజువారీ భోజన యాత్ర, వృక్షాలు మీకు పండ్లు ఇస్తున్నాయి, లేకపోతే కూరగాయలు తెచ్చుకుంటున్నారు మీరు, ఇంకా ఏదో ఆకుకూరలు తేలిక పదార్థం అంటూ చెబుతూ ఉంటారు వైద్యులు, మన వాళ్ళు బాగా ఈ మధ్యన దాన్ని తింటున్నారు. ఆ తోటకూర ఆ చెట్టు పెరిగే పెరిగే చెట్టును అమాంతంగా తుంచేసేసి నరికేసేసి దాన్ని తినేస్తారు. అది జీవం కదండి, మరి ఆ జీవహింస కాదా? కాబట్టి ఈ ప్రపంచకంలో ఆలోచిస్తే ఎన్నో ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ శాస్త్రాల్లో అడుగడుగునా కనపడుతూ ఉంటాయి. ఏమంటే వీటికి అన్నింటికి పరిహారం ఉందా? ఉంది, వాళ్ళు చెబుతారు, ఆ పరిహారం కూడా వాళ్ళు చెప్తారు. కాబట్టి ఆ రకంగా అందరికీ ఆహారం అవుతోందన్నమాట అర్థం ఈ ఉదకమే. ఇది ఏమవుతోంది అంటే మనం మధుగా మారుతోంది అని అనుకుంటున్నాం, దాన్ని ఎంతోమంది స్వీకరిస్తున్నారు. ఆ చెట్ల పైన అంతరిక్షలోకంలో ఉంటుంది అది, ఎంతోమంది ఆహారంగా దాన్ని తీసుకుంటున్నారు. పురుగులు, పక్షులు, మరొకటి ఇంకోటి, మానవులు అందరం కూడా తీసుకుంటున్నాం. ఇంకా అంతకంటే స్వర్గలోకంలోకి అక్కడ కురిసినటువంటి వర్షం స్వర్గలోకంలోకి ఊర్ధ్వగతి మీద పెడుతుంది అని అరుణపాఠంలో ఉంది. అది కూడా ఉదకమే అమృత రూపంగా మారిందండి. ఆ అమృతం ఉదకమే, అది అమృతమైంది. ఇప్పుడు మనం చెబుతూ ఉంటాం ఉదక బిందువు ఒకటి ముత్యంగా మారిపోతుంది అని భర్తృహరి చెప్పినటువంటి శ్లోకం చెబుతూ ఉంటూ ఉంటాం. ఒకానొక అవస్థలో నీళ్ళే ఆ ముత్యంగా మారే అవస్థ ఒకానొక ఉదకం అలా మారుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ రకరకాలుగా కనపడుతూ ఉంటాయి. కనుక అంతరిక్షలోకంలో అందరికీ ఇది ఆహారంగాను అమృతరూపంగా కూడా ఉంటూ ఉంటాయిటండి. యాసాన్ దేవాదివి కృణ్వంతి భక్ష్యా అంతరిక్షే బహుధా భవంతి యాః పృథివీం పయసోందంతి. తర్వాత మాట్లాడుతూ అంటాడు, అంతరిక్షలోకంలో అందరికీ ఆహారం అవటమే కాకుండా తర్వాత చాతక పక్షి అని ఒకటి ఉందండి. ఆ చాతక పక్షి అంతరిక్షలోకంలో నోరు తెరుచు కూర్చుంటుంది. అది భూమి మీద ఉన్నటువంటి నీళ్లు తాగదు, తాగితే దానికి జబ్బు చేస్తుందని కామందకుడు చెప్పాడు. అందువలన అంతరిక్షలోకంలో గంధర్వులు మొదలైన వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరికీ కూడాను ఆహారం ఆ ఉదకం వెళ్ళాల్సిందేనండి. ఈ రకంగా ఆలోచించి చూసినట్లయితే చంద్రుడు నాడు అంతరిక్షలోకంలో ప్రకాశిస్తూ ఉంటాడు. అసలు ఆయన అమ్మయుడు, ఆయన పేరు ఆ ఉదకమయమైనటువంటి శరీరం అయింది. ఆయన శరీరం అంతా నీటి వికారమే. ఆ తర్వాత తర్వాత క్రమంగా అమృతమయంగా మారిపోయింది. అది మారిన తర్వాత దేవతలందరూ ఆయన శరీరాన్ని తాగేస్తున్నారు. అమృతం ఇచ్చాడు, అమృతం ఇచ్చాడు అంటూ ఉంటారు. ఇదంతా ఏమిటంటారు చూస్తే ఆలోచిస్తే, ఉదకములే ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో బహుధా భవంతి అని చెప్పింది ఈ మాట. అనేక రకములైనటువంటి ఆహారాలుగా మారిపోతున్నాయి అన్నమాట. మనం తినే ఆహారాలని కూడాను ఉదకంలోంచి వస్తూనే ఉన్నాయి కదా, ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత మాట్లాడుతూ అంటుంది ఆ వాక్యం, పృథివీం పయసోందంతి, ఆ ఉదకం భూమిని అంతటిని కూడాను తడుపుతుందిటండి. వేసవికాలంలో భూమి అంతా ఎండిపోయి చాలా మీడేసి చాలా భయంకరంగా కనపడుతున్నటువంటి పరిస్థితులలో వర్ష ఋతువు రాగానే, వర్షం పడంగానే అది దాంట్లోంచి సెగలు అలా పైకి వస్తూ ఉంటూ ఉంటాయి. అది తడిసిపోతుంది. అప్పుడు దాన్ని ఆనందపరుస్తుంది ఆ వృష్టి వచ్చి, ఆ భూమాత అప్పుడు సంతోషిస్తుంది. క్రమంగా అది మనకి దానిపైన మనం ఏదైనా ఓషధులను పెట్టినట్టయితే అవన్నీ ఆహారాలు ఇచ్చి మనకి ఆహారంగా మారటానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాన్ని దీంట్లో మాట్లాడుతూ చెప్పారనమాట. శుక్రాస్థాన ఆపశ్యగ్వశ్యో నా భవంతు, ఆ ఉదకాలు శుక్రాహ శుభ్రంగా తెల్లగా పవిత్రంగా, పావకాహ పవిత్రంగా అవి ఉంటూ ఎప్పుడూ మనకి శోనాభవంతు సుఖాలను మనకు కలుగజేయుగా. కానీ ఈ 6 మంత్రాలతో అతన్ని ప్రోక్షణ చేయటం ఒక పద్ధతి, స్నానం చేయించడం ఒక పద్ధతి, వాళ్ళ వాళ్ళ సందర్భం బట్టి ప్రయత్న పరిస్థితిని బట్టి అది యాజ్ఞికులు వాళ్ళు చూసుకుంటారు ఆ విషయాన్ని గురించి. మంత్రార్థ విచారంలో ఉదకం మహిమ ఇలా మనకు కనపడింది, దాన్ని మనం విచారించాం. ఇక తర్వాత ఇతనికి ఒకానొక దంతధావన అని కూడా ఏర్పాటు చేశారు. అది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. సరే, అక్కడ ఉత్తరయోదుంబరేణ దతోధా ఉత్తరయా ఔదుంబరేణ దతోధావతే అన్నాడు సూత్రకర్త ఆపస్తంబ మహర్షి. పై మంత్రంతో ఔదుంబరం మేడితో పుల్ల, దాంతో మామూలుగా పూర్వకాలం పల్లెటూళ్ళలో చెట్ల దగ్గర నుంచి పుల్లలు తెచ్చుకుని విరిచి దాంతో వాళ్ళు దంతధావన చేసుకోవడం అనేది ప్రాచీన కాలంలో ఉండేది. ఇప్పుడంతా అది మారిపోయింది అనుకోండి. సరే, మొత్తం మీద అన్నాద్యాయ వ్యూహధ్వం దీర్ఘాయురహమన్నాదో భూయాసం సోమో రాజాయ మాగమత్సమే ముఖం ప్రవేక్షిత భగేన సహవర్చసా అని ఈ మంత్రంతో అతను దంతధావనం చేయాలి. అంతా మార్చేస్తున్నారు మెల్లిమెల్లిగా, ఇతను మారిపోతున్నాడండి మనిషి. బ్రహ్మచర్యాశ్రమంలో గురుకులంలో ఉన్నట్టుగా లేడు, కొత్త కొత్తగా మారిపోతాడు ఇప్పుడు. ఎందుకంటే వివాహం కావాలి కదండి, అందుకోసం అనమాట. ఇతనట అన్నాద్యాయవ్యూహధ్వం, ఆ దంతధావనం ఎందుకు మీరు చేస్తున్నారు అని అన్నట్లయితే, ఆహారం తినగా తినగా కొంతకాలానికి మన దంతాలకి పళ్ళకి ఒకానొక మాలిన్యం పాచి అనేటటువంటిది ఏర్పడుతుంది. దానివలన రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే అట్టిపెట్టి కనుక నువ్వు ఆహారం తిన్నట్లయితే రోగాలు వస్తాయి. అందుకోసమని ఆ పాచిని పోగొట్టుకోవడం కోసమని వైద్యులు, దంత వైద్యులు ఉంటారు. వాళ్ళు దాన్ని అంతా క్లీన్ చేసి బాగా శుద్ధం చేసి బాగు చేస్తారు. దానివలన ఆ దంతములలో ఉండేటువంటి మాలిన్యం పోవటం, శుద్ధమైనటువంటి దంతాలు మనకి అప్పుడు ప్రాప్తించడం, తద్వారా తిన్న ఆహారం ఆరోగ్యకరంగా ఉంటుంది అని దానికి అంగీకరించాలి మనం అనే విషయాన్ని మనం దంతధావన ప్రక్రియను కూడా వేదాలు వర్ణిస్తాయండి. దీంట్లోనూ ఎన్ని విషయాలు దంతధావనాన్ని గురించి కూడా చెప్పడం ఏంటండి, ఉంది కదా, మన నీ చెప్పేది కాదుగా అంటాడు. అన్నాధ్యాయ ప్రశస్తమైనటువంటి అన్నం, అన్నం తినేటప్పుడు మాత్రం విలువైనటువంటి చాలా గొప్ప ధనం పెట్టి ఖర్చు పెట్టి డబ్బు మంచి విలువైనటువంటి పదార్థాలు తినటం కోసం తెచ్చుకున్నాడు. కానీ పళ్ళల్లో పాచి ఉంది, దానివల్ల లోపలికి పెడితే తద్వారా అనారోగ్యం చేస్తుంది పాపం అతనికి. ఆ రహస్యం తెలియటల్లా అతనికి. నేను వ్యూహం అన్నాడు. అన్నాద్యాయ వ్యూహధ్వం అంటే ఆ పాచిని వ్యూహం అంటే వేరు చేయుట, దంతాలకు సంబంధం లేకుండా వాళ్ళు తీసేస్తారు ఆ దంత వైద్యుల వాటన్నిటి కూడాను, వాటిని వేరు చేయటం అన్నమాట. అంటే మలాన్ని వాళ్ళు పోగొట్టేస్తారు, మాలిన్యాన్ని లేకుండా తెల్లగా దంతాలు తయారయ్యేటట్టుగా ఉండాలన్నమాట. అలా ఉన్నట్టయితే వాడికి ముఖ శోభ కూడాను, ఆ దంతముల యొక్క కాంతే దాన్ని కవులు వర్ణించటం ఏమంటారంటే వాళ్ళు నవ్వు, హాస్యం అది ఆ దంతముల కాంతుల ద్వారానే వస్తుందని, ఆ కాంతి ఆ నవ్వు తెల్లగా ఉంటుందని కవుల యొక్క మర్యాద, అంటే మహాకవులందరూ వర్ణించే రీతి అన్నమాట. అది ఇక్కడ ఈ పెదవి ఎర్రగా ఉంటుందని, దాని మీద పడినట్లయితే ఆ హాస్యం కూడా ఎర్రగా మారుతుందని, ఇలాంటి చిత్ర చిత్ర వర్ణాలన్నీ కూడా వాళ్ళు చెబుతారు మహాకవులు. అలా ఉండాలి అంటే ఆ దంతములు ఎప్పుడు కూడా తెల్లగా శుద్ధంగా ఉండాలి అన్నమాట దానికి అర్థం. అందువలన అదే అంటున్నాడు ఇక్కడ, అన్నాద్యాయవ్యూహధ్వం, అలాంటి వాడు దీర్ఘాయు అండి. ఆ మాట అన్నాడు, నేను చాలా కాలం బతుకుతాను అంటే దంతధావన బాగా చేసుకుని పళ్ళకి మాలిన్యం లేకుండా ఉన్నట్టయితే వీడు దీర్ఘాయుష్మంతులు అవుతాడు అనమాట. దానికి అర్థం. దీర్ఘాయురహమన్నాదో భూయాసం, అన్నాదో భూయాసం, నేను సుఖంగా అన్నం తినచ్చు, తిన్న అన్నం నాకు అనారోగ్యం లేకుండా జీర్ణమై ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఇది సోమో రాజాయ మాగమత్సమే ముఖం ప్రవేక్షిత భగేన సహవర్చసా. తర్వాత మాట్లాడుతూ అని అంటాడు, సోమో రాజాయ మాగమతు, ఇది వృక్షాలకి సంబంధించింది కాబట్టి, అంటే ఇప్పుడు మనం దంతధావన దేంతో చేస్తున్నాం? ఉదుంబరం మేడి చెట్టు, దాని యొక్క కొమ్మ, చిన్న పుల్ల, ఇది కదా. దీన్ని ఏమన్నారంటే సోమోరాజాయ మాగమత్సమే ముఖం ప్రవేక్షిత భగేన సహవర్చస వార్క్షత్వాత్ అన్నారు. అంటే వృక్షానికి సంబంధించింది కాబట్టి వృక్షాలన్నీ కూడాను ఎవరి అనుగ్రహం వల్ల వృద్ధి పొందుతాయి? చంద్రుడి యొక్క అనుగ్రహం వల్ల వృద్ధి పొందుతాయి. సోమో రాజా. అప్పుడు ఏమవుతుందంటే ఆ దంతధావన చేసేటప్పుడు ఈ పుల్ల ఇంత ఇంత మాత్రం పుల్ల తెచ్చుకున్నాం, ఏదో చెట్టుకు సంబంధించింది, ఔదుంబర వృక్షాన్ని వీళ్ళు అన్నారు ఇక్కడ. అదే అనుకోండి పోనీ, మనం కాదని ఎందుకంటాం? తద్వారా ఆ చంద్రుడు మన దంతాల దగ్గరికి వచ్చి ఆయన కూడా దాంట్లో ప్రసరింపజేస్తాడు. అంటే ఆ చెట్లల్లో చంద్రుడు ఉంటాడండి. ఓషధులకు అన్నింటికి పతి కదండి ఆయన. అందువలన ఇప్పుడు మరొక రహస్యం, ఇప్పటిదాకా దంతాలు ఓ మాదిరిగా పాచితో అంత తెల్లగా లేవు. ఇప్పుడు వీడు ఈ దంతకాష్టంతో దంతాలకి మాలిన్యాన్ని పోగొట్టుకున్నాడు ఆ దంతధావనం చేసి. అప్పుడు తెల్లగా ఉన్నాయి. కారణం ఏమిటో తెలుసా మీకు? ఆ పుల్లలో చంద్రుడు ఉన్నాడు. ఆ చంద్రుడు ఇక్కడికి వచ్చి క్లీన్ చేశాడు, అందువలన అవి తెల్లగా ఉన్నాయి. చంద్రుడు తెల్లగా ఉంటాడు కదా, ఆ కాష్టంలో కూడా చంద్రుడు ఉన్నాడు. దానికి ఓషధుల కిందకి పతి ఆయనే కదా. ఓషధుల్లోదేగా ఔదుంబరం మేడి ఆ పుల్ల కూడాను, దాంతో ఆయన మనం దంతధావనం చేశాం కదా, ఆయన వచ్చి క్లీన్ చేశాడు, దానివల్ల పళ్ళు తెల్లగా ఉన్నాయి నీకు. అబ్బా, దంతధావనం పుల్లతో చేసినట్టయితే చంద్రుడు వచ్చి క్లీన్ చేయటం చేతి తెల్లగా ఉంటాయట. మనవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా వస్తే రక్తం కారుతుందని ఎర్రగా ఉంటాయి ఇప్పుడు పళ్ళు. ఎందుకంటే బండగా తోమితే ఎర్రగా ఉంటాయని మార్చేసి మన వాళ్ళు బ్రష్లు ఏర్పాటు చేశారు. సరే, అది అంతా అలా ఉంచండి. కాబట్టి సోమో రాజాయ మాగమతు సమయముఖం ప్రవేక్షితి భగేన సహవర్చస. ఆయన చంద్రుడు లోపల నా దంతాల్లోకి వచ్చి ప్రవేశించాడండి. ఆ తెల్లగా ఉన్నాయి, సౌభాగ్యం అండి. అసలు వాడు నవ్వుతూ ఉంటే ఆనందంగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. వాడు ఆ ముఖ కాంతులు, ఆ దంత కాంతులు ఉన్నాయి చూసారా, అవి ముఖం నిండా ప్రసరిస్తాయండి. చాలా అందంగా ఉంటుంది వాడి ముఖం కూడాను అని మా కవులు ఎప్పుడు కూడా వర్ణిస్తూ ఉంటారు. ఇదే మా వాళ్ళకి ప్రారంభించారంటే వదిలిపెట్టి కాళిదాసు దీనికి చాలా మొదటివాడు అసలు. కాబట్టి ఆ రకమైనటువంటి శోభ, ముఖకాంతి శోభ అంతా కూడా దంతధావన వల్ల వస్తుందని. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు వర్ణన చేస్తున్నాం? వివాహం అతనికి, భార్యా సమాగమం, అందువలన ధర్మపత్ని పాణిగ్రహణం ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఇతను మన రెడీ అవుతున్నాడు అన్నమాట మనిషి. దంతధావనం దగ్గర నుంచి ప్రక్రియ ఇదంతా కూడా నేర్పి వీడిని తయారు చేస్తున్నారు. ఈ పైన స్నానం చేస్తాడు, ఆ తర్వాత మంచి గంధాలు పూసుకోవటాలు కథంతా అన్నా కూడా ఉన్నాయి దీంట్లో, అవన్నీ కూడా చెప్తారు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితులలో సమయముఖం ప్రవేక్షిత భగేన సహవర్చస, సౌభాగ్యంతో కూడి నా చంద్రుడు నా లోప ముఖంలో ప్రవేశించాడు కదా, దానివల్ల నా పండ్లన్నీ తెల్లగా ఉంటాయి కదా, ఆ సౌభాగ్యం ఇలా మాట్లాడుతుంటే నాకు కనపడుతోంది కదా, అది ముఖమంతా కూడా కాంతివంతంగా ఉంటుంది కదా అని అనుకుంటున్నాడండి. అన్నాద్యాయ వ్యూహధ్వం దీర్ఘాయురహమన్నాదో భూయాసం సోమో రాజాయ మాగమత్సమే ముఖం ప్రవేక్షితి భగేన సహవర్చస.
అని చెప్పాడు. ఇప్పుడు ఈ తర్వాత మాట్లాడుతూ అంటాడు, స్నానం చేయించమన్నారండి. స్నానానికి కొన్ని ప్రాచీన కాలంలో ఏదో చూర్ణాలు అవి ఏమిటో మరి ఇప్పుడు మర్చిపోయి ఉంటారు చాలామంది. ఇప్పుడు అన్నీ కూడా సబ్బులు గిబ్బులు మర్చిపోయి చాలా వచ్చేసినాయి కదండి. మనం ఇప్పుడు అవి చెప్పినా కూడా ఎవరు కూడా చేయరు అసలు. ఇప్పుడు మన వాళ్ళు ఇంకా లోతుకు పెడితే ఇంకొకటి కూడా చెబుతారు, అది చెబితే మళ్ళీ అసలు నన్ను అంతా ఏమనుకుంటారో నాకు కొద్దిగా భయంగా ఉంది. అయినా సరే చెబుతున్నాను. ఏమిటంటే మృత్తికా స్నానం, అది చేస్తే చాలా బాగుంటుంది అని ప్రాచీన కాలంలో కొంతమంది నది దగ్గరికి వెళ్ళినప్పుడు మృత్తికా స్నానాలని, మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం మృత్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రిత మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం అంటూ ఆ మంత్రాలు చెబుతూ ఆ మృత్తికా స్నానాలు వగైరా ప్రాచీన కాలంలో అది కథలు. ఇప్పుడు అవన్నీ లేవు, మరో రకంగా ఉంది. ఇప్పుడు సంగతి వర్ణించడం అనవసరం, మనకు తెలుసు కదా. కాబట్టి అతను ఆ రకంగా స్నానం చేయించారండి. స్నానం చేశాడు, శుద్ధమైనటువంటి శరీరం, ఆ శరీరానికి సంబంధించిన మాలిన్యం అంతా కూడా పోయింది. వస్త్రధారణ, ముందు వస్త్రం కట్టుకోవాలి కదా, అందుకోసం అన్నమాట. దానికోసం అని ఒక మంత్రం, ఆ మంత్రంతో ఆ వస్త్రాన్ని అతను ఉచ్చరించి తర్వాత ధరించాలి. సోమస్య తనూరసి తనువం మే పాహి సామా తనూమా విశ అనంటూ ఈ రకంగా వస్త్రంతో వస్త్రాన్ని గురించి అభిమంత్రణ చేస్తూ ఈ మాటలన్నీ చెబుతున్నాడండి. సోమస్య తనూరసి తనువం మే పాహి స్వామా తనూమా విశ. తనూరావిశ అని అనొచ్చు, తనూమావిశ అంటే ఏమిటండి దీనికి అర్థం ఏమిటి మనం ఆలోచించినట్టయితే ఆ వస్త్రంతో మాట్లాడుతున్నాడు. అంటే వస్త్రాభిమాని దేవత, వస్త్రానికి అభిమాని దేవత చంద్రుడండి. అసలు ఆయన వల్లనే ఈ వస్త్రం తయారైంది. అదేమిటండి ఆయనకి వస్త్రానికి సంబంధం ఏంటి అంటే, లోకంలో ఈ పత్తి దారం వాటి వల్ల ఇదంతా తయారవ్వాలి కదండి. అప్పుడు ఇదంతా రావాలి అంటే భూమిలోంచి రావాల్సింది కదా పత్తి అంతా కూడాను. ఆ పత్తి వస్తే కానీ దారం తీయరు, తర్వాత వస్త్రం తీయరు. ఇదంతా సోమయాగంలో దీని గురించి మంచి మాట్లాడతారు. అగ్నేస్తు సాధానం వాజోర్వా తపానం పితృణాన్ని విరోషధీనాం ప్రఘాత ఆదిత్యానాం ప్రాచీనతానో విశ్వేశాన్ దేవానాం అంటూ దాని గురించి ఆ అవస్థలన్నీ కూడా చాలా గొప్పగా వర్ణిస్తారండి. చివరికి సారాంశం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, సౌమ్యం వై క్షోమం దేవతయా సోమమేష దేవతాముపైతి యో దీక్షతే సోమస్య తనూరసి తనువం మే పాహి. వస్త్రాన్ని నేను ధరిస్తున్నాను, నా శరీరాన్ని నువ్వు కాపాడవలసిందిగా కోరుతున్నాను అని అంటూ ఆ సోముడు అభిమాని దేవతగా ఉంటాడు ఆ వస్త్రానికి. అతన్ని ప్రార్థించడం, అతన్ని రక్షించడం, ఆ రక్షణ వలన ఇతను చాలా శోభగా ప్రకాశించడం, ఈ స్నాతకకర్త ఇతని యొక్క భావాలు, ఈ వస్త్రధారణ విషయంలో అతను ఉండే అభిప్రాయాలు, మంత్రార్థ విచారణ, ఇదంతా మనం చేయవలసి ఉంది. చూద్దాం.